పోయిన సంవత్సరం డిసెంబర్ 25న ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ని చంపే ప్రయత్నం జరిగిందట. ఈ విషయాన్ని కేఏ పాలే స్వయంగా వెల్లడించినట్లు ప్రచారం జరుగుతుంది. దీనికి సంబంధించిన ఓ ఆడియో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది.
మిత్రులారా, చెప్పొచ్చా చెప్పకూడదా అని అలాగా కాన్ఫిడెన్షియల్గా ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను విశాఖపట్నంలో. నేను మీ డాక్టర్ కేఏ పాల్ని. డిసెంబర్ 25ని నన్ను చంప ప్రయత్నం జరిగింది. ఫుడ్ పాయిజనింగ్ ఇచ్చారు. గాడ్స్ గ్రేస్, నరకం అనుభవించి మళ్ళా బ్రతికి బయటే ఉన్నాను. చూసారా, రాజకీయ కుట్ర ఏ లెవెల్కి దిగిపోయారంటే వీళ్ళు చెప్పలేకపోతున్నాం. ఎనీవే, ఈ 10 డేస్ మిమ్మల్ని రీచ్ అవ్వలేకపోయాను. నా కంప్లీట్ రికవరీ అవ్వాలని మీరు ప్రేయర్స్ చేయండి. మిత్రులందరికీ రిక్వెస్ట్.